కృష్ణా జిల్లా మచిలీపట్నం రాజీ మార్గమే రాజమార్గం జిల్లా జడ్జి. కోర్టు కేసుల సత్వర పరిష్కారానికి జాతీయ లోక్ అదాలత్ ఎంతగానో ఉపయోగపడుతుందని, రాజీ మార్గమే రాజమార్గమని జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి గోపి అన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వారి ఆధ్వర్యంలో శనివారం నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ప్రధాన న్యాయమూర్తి.
కృష్ణా జిల్లా ప్రజలందరికీ నమస్కారాలు. నేను గుత్తాల గోపి, డిఎల్ఎస్ఏ చైర్మన్, అంటే జిల్లా న్యాయాధికార సంస్థ చైర్మన్ను మీతో ఒక మంచి విషయాన్ని పంచుకోవడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఇచ్చిన ఆదేశానుసారం ఈరోజు మరి ఈ జిల్లాలో జాతీయ లోక్ అదాలత్ జరుగుతుంది. ప్రతి 3 నెలలకు ఒకసారి ఈ లోక్ అదాలత్ జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ సంవత్సరంలో ఇది చివరి లోక్ అదాలత్. మరి ఈ పురంలో ఈ మచిలీపట్నం పుర ప్రజలకు మరియు జిల్లాలో ఉన్న అందరి ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, మీ అందరికీ తెలుసు, ప్రతి 3 నెలలకు ఒకసారి లోక్ అదాలత్ జరుగుతుంది. ఆ లోక్ అదాలత్లో మీ యొక్క పెండింగ్ కేసులు ఏవైతున్నాయో, మరి సంవత్సరాల తరబడి తిరుగుతున్న కేసులన్నీ కూడా పరిష్కారం నిమిత్తం ఇది మనకు జాతీయ న్యాయ సేవాధికార సంస్థ సూచించిన మేరకు ఈ రోజు జరుగుతుంది. కాబట్టి జిల్లాలో ఉన్న ప్రజలందరికీ ఎవరికైతే క్రిమినల్ కాంపౌండబుల్ కేసులు, సివిల్ కేసులు, ఇంకా తదితర కేసులన్నీ కూడా ఈ రోజు రాజీ చేసుకోవడానికి అవకాశం వచ్చింది. మరి ఈ జిల్లాలో సుమారు 42 బెంచులు, అన్ని రకాల క్యాడర్లో బెంచులు వేసాము. ఎక్కడైతే కోర్టు కాంప్లెక్స్ ఉంటాయో ఆ కోర్టు కాంప్లెక్స్ లో ఖచ్చితంగా లోక్ అదాలత్ బెంచులు ఉంటాయి. మరి గతంలో జరిగిన లోక్ అదాలత్లో సుమారు మేము 16,000 కేసులు, అన్ని రకాల కేసులు, క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, అట్లాగే మరి రోడ్ యాక్సిడెంట్లో జరిగిన కేసులు రాజీ చేయడం జరిగింది. మరి ఈ రోజు కూడా సుమారు 20,000 పైగా కేసులు మేము ఐడెంటిఫై చేశాము. అందులో 20,000 కేసులు రాజీ అవుతాయని మరి మీ అందరం, మరి మా జిల్లాలో ఉన్న న్యాయమూర్తులు కానివ్వండి, మరి మా న్యాయ అధికార సంస్థ తరఫున అందరికీ విన్నవించుకుంటున్నాం. ఒకవేళ ఇంకా ఎవరైనా అయితే ఏదన్నా అనుమానాలతో ఉన్నట్లయితే మీరు మరి మీ యొక్క కోర్టు ప్రాంగణాల్లో, మీ ఏరియాలో ఉన్న, మీ మండల డివిజన్లో ఉన్న కోర్టు ప్రాంగణాల్లోకి వెళ్ళి మీ న్యాయమూర్తులు గారిని, న్యాయవాదుల్ని, అట్లాగే న్యాయమూర్తుల్ని మీరు వెళ్ళి సంప్రదించినట్లయితే మీ కేసుని ఏ విధంగా రాజీ చేసుకోవాలో వాళ్ళు సూచిస్తారు. తద్వారా మీ కేసును రాజీ చేసుకుని మీ సమయాన్ని అలాగే మీ డబ్బుని వృధా కాకుండా చూసుకుని మరి వచ్చే కొత్త సంవత్సరంలో ప్రశాంతమైన జీవితం గడుపుతారని ఆశిస్తున్నాము. మరొకసారి అందరికీ కూడా ఇప్పుడు తెలియజేయండి అనగా ఈ రోజు సాయంత్రం 5:30, 6 గంటల వరకు కూడా ఈ బెంచులు ఈ జిల్లాలో కొనసాగుతాయి. కాబట్టి ఇంకా ఎక్కడైనా మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి ఈ సమాచారం అందనట్లయితే ఇప్పుడే ఈ సమాచారాన్ని తీసుకుని మీ న్యాయవాదుల్ని మరి సంప్రదించండి. సంప్రదించి మీ కేసు ఏ కోర్టులో అయితే మీరు పెండింగ్లో ఉందో ఆ కోర్టుకు వెళ్ళి మీరు మీ న్యాయవాదితో పాటు కేసును పరిష్కరించుకున్నారన్న దాన్ని అందరికీ హృదయపూర్వకంగా మరి నమస్కరిస్తున్నాము. ఈ అవకాశాన్ని వాడుకోండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ జీవితాన్ని ప్రశాంతంగా గడుపుతారని ఆశిస్తున్నాం. నమస్కారం.